నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం నేనైతే ధర్నా చౌక్ లో అయితే ఉన్నాను. ఇక్కడ కొంతమంది అయితే రావడం జరిగింది. మరి వాళ్ళ సమస్యలు ఏంటి, అసలు ఏ విషయాల మీద వాళ్ళు ఇక్కడికి వచ్చారనే గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అమ్మ చెప్పండి, అసలు ఏ డిపార్ట్మెంట్ మీరు?
మాది health department. మేము ఎన్హెచ్ఎంలో చేస్తాము. మేము జాబ్ చేయబట్టి సిక్స్టీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్ నడుస్తుంది. అప్పటి నుంచి మేము కాంట్రాక్ట్ బేసిక్లోనే ఉన్నాం.
Contract base.
బేసికే మాకు. ఏమంటే ఇంకా తెలంగాణ ప్రభు తెలంగాణ వచ్చిందని మా జీవితాలు ఇంకా బాగుపడితే ఏమనుకున్నా అప్పటి నుంచి మా పరిస్థితి అంతే. మా జీవితాలు బాగుపడితే ఏమని మమ్మల్ని రెగ్యులర్ చేస్తారేమని అప్పుడు మేము కేసీఆర్ ప్రభుత్వం ఎన్నుకున్నాం. ఇప్పుడైనా ఇప్పుడైనా మా జీవితాలు బాగుపడితే ఏమని ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఇప్పుడు కూడా మాకు న్యాయమే చేస్తున్నారు. దయచేసి మరి రేవంత్ రెడ్డి సారు మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఎంతో మంది చనిపోతున్నారు మా హెల్త్ డిపార్ట్మెంట్లో. మాకు ఆ శాలరీస్ కూడా చాలా చాలని జీతాలతో మేము ఉంటున్నాము. ఆ సమాన పనికి సమాన వేతనం అన్నారు, అది కూడా మాకు ఇవ్వట్లేదు అసలు.
శాలరీ ఇంక్రిమెంట్ అయినా ఉంటుంది అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు కదా అదే డిపార్ట్మెంట్ లో, చాలా ఎక్స్పీరియన్స్ వచ్చి ఉంటది కదా, మరి ఏమైనా శాలరీ ఇంక్రిమెంట్స్ ఉన్నాయా?
ఏం లేదు, అదే శాలరీ. మొన్న అంటే మాకంటే ముందున్న సీనియర్లకు అంతే, మేము వచ్చిన వాళ్ళకి మాకు అంతే, మా ముందు వచ్చిన జూనియర్లకు కూడా అంతే. కనీసం ఒక సీనియారిటీ ప్రకారం మనం మాకు శాలరీస్ ఇస్తానన్నా మేము తృప్తిగానన్నా జాబ్ చేసే మేము మా మేము నైన్ టు ఫోర్ చేయాలి. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మేము ఆన్లైన్ వర్క్ చేయాలి. ప్రతిదీ మాకు టెన్షనే, టెన్షన్తో ఉండు.
ఆన్లైన్ వర్క్, ఆఫ్లైన్ వర్క్ రెండు ఉంటాయా?
రెండు ఆన్లైన్ వర్క్, ఆన్లైన్లో ప్రతిదీ మేము ఆన్లైన్ చేయాలి. ప్రెగ్నెంట్ వాళ్ళని చేయాలి, చైల్డ్ని చేయాలి, ఎన్సిడి అప్డేట్ చేయాలి, మళ్ళీ రికార్డులు చేయాలి, రికార్డులో రాయాలి, ప్రతిదీ మేమే చేయాలి వర్క్ ప్రతిదీ. దాని నుంచి మాకు చాలా ప్రాబ్లం ఉంది. ఎందుకంటే కనీసం మమ్మల్ని రెగ్యులర్ చేసినా తృప్తిగా మేము జాబ్ చేస్తాం. ఎంతో మంది చనిపోయినారు సిస్టర్స్, వాళ్ళకు కూడా మాకు ఏం సపోర్ట్ లేదు. అవును మాకు ఏమంటారు చనిపోయినా అని కూడా ఏదో ఒకటి గవర్నమెంట్ ఇస్తుందని కూడా అట్లా కూడా మాకు లేదు. మేము చేయాలి, డ్యూటీ పరంగానే మేము చేసుకోవాలి, బ్రతకాలి అంతే. కనీసం ఇప్పుడైనా గవర్నమెంట్ మమ్మల్ని కనికరించి మమ్మల్ని రెగ్యులర్ చేసిన ఆశతో మేము ఇక్కడికి వచ్చినాం.
ఓకే రైట్. అంటే ఈ కాంట్రాక్ట్ బేస్లలో జనరల్ గా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎలా ఉంటుందో అలా ఏమైనా మీకు ఉన్నాయా, లేకపోతే అలాంటివి ఏం లేవా?
లేవు మేడం. ఒక రెగ్యులర్ సిస్టర్కి వన్ అండ్ హాఫ్ ల్యాక్ దగ్గర దగ్గర ఉంటుంది మేడం. మేము కాంట్రాక్ట్ వాళ్ళం ఎంత వర్క్ చేస్తున్నామో రెగ్యులర్ సిస్టర్ కూడా అంతే వర్క్ చేస్తుంది. వాళ్ళకంతే శాలరీ, మాకు దాంట్లో ట్వంటీ పర్సెంట్ కూడా మాకు శాలరీ లేదు మేడం. కానీ వర్క్ మాత్రం సేమ్, వర్క్ మాత్రం సేమ్. వాళ్ళు thirty two thirty six register వాళ్ళు రాయాలి, మేము కూడా అవే రాయాలి. వాళ్ళు ఆన్లైన్ చేయాలి, మేము కూడా ఆన్లైన్ చేయాలి. కనీసము కాంట్రాక్ట్ అనే గుర్తింపు లేకుంటే కూడా మాకు రోజు రోజుకు ఒక కొత్త కొత్త యాప్లు ఇస్తున్నారు మేడం. యాప్లలో కూడా మేము చదివింది ఎంతో కొంత కాకుంటే అంత ఒక ఇంజనీరింగ్ చేసేంత వరకు మాకు దాంట్లో ఇస్తున్నారు. అయినప్పుడు మేము ఆన్లైన్ నేర్చుకొని ఆన్లైన్ ట్యాబ్లు పట్టుకొని ఆన్లైన్ వర్క్ అంతా కంప్లీట్ చేస్తున్నాము. ఒక మలేరియా డిపార్ట్మెంట్ చేసే వరకు కూడా మేమే చేస్తున్నాము, ఫైలేరియా డిపార్ట్మెంట్ చేసే వరకు కూడా మేమే చేస్తున్నాం. ఒక ఏఎన్సీని చేయాలి, ఇమ్యునైజేషన్ చేయాలి, పిల్లలు చైల్డ్ ఇమ్యునైజేషన్ చేయాలా, వాళ్ళు సచ్చిండ్రా బ్రతికిండ్రా అది చేయాలా, మళ్ళీ అది సెంట్రల్ నుండి వచ్చేటువంటి ప్రోగ్రామ్స్ అన్ని మేము చేయాలా, స్టేట్ నుండి వచ్చేటువంటి ప్రోగ్రామ్స్ అన్ని మేము చేయాలా. మళ్ళీ ప్రతిరోజు మేడం మేము ఎక్కడున్నా అప్డేట్ అవుతూనే ఉండాలి, అప్డేట్ అవుతూనే ఉండాలి. మేము ఫోన్లో అయినా దేంట్లో అయినా అప్డేట్ అవుతూనే ఉండాలి.
ఎన్ని అవర్స్ షిఫ్ట్ అమ్మా? అంటే అవర్స్ ని బట్టి మీకు ఏమైనా శాలరీస్ డిసైడ్ అయితే లేకపోతే ఏంటి?
అట్లా ఏం లేదు మేడం. మేము మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుండి ఈవినింగ్ ఫోర్ అవుతుంది, ఫోర్ అవుతుంది, ఫైవ్ కూడా అవుతుంది మేడం. ఏదైనా మీటింగ్ ఉంటే సిక్స్ అవుతుంది, సిక్స్ థర్టీ కూడా అవుతుంది.
ఓవర్ టైంకి ఏమైనా పే చేస్తారా మీకు శాలరీస్?
మళ్ళీ ఏం లేదు మేడం, ఏం ఇవ్వరు మేడం. ఎంత ఓవర్గా చేసినా కానీ ఏం ఇవ్వరు. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మాకు మెసేజ్లు వస్తాయి మేడం, ఈ వర్క్ కంప్లీట్ చేయండి, ఈ వర్క్ కంప్లీట్ చేయండి అని మాకు రెడ్ మార్కులతో సహా పెట్టి ఆన్లైన్లో మాకు పెడతా ఉంటారు. అయినా మేము కంప్లీట్ చేస్తూ ఉంటాం. రాత్రి పన్నెండు గంటలకైనా పర్వాలేదు మేడం, మే మేలుకుంటే ఆ వర్క్ అంతా మేము క్లియర్ చేస్తూ ఉంటాం. మళ్ళీ మేము ఎప్పుడు నిద్రపోవాలి, మా ఫ్యామిలీని మేము ఎప్పుడు చూసుకోవాలి చెప్పండి? నిద్ర లేకుండా ఆన్లైన్ ఆఫ్లైన్ మొత్తం మేము చేయాలి. కనీసం మేడం మేము ఆన్లైన్ వర్క్ చేస్తున్నప్పుడు గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించాలి, పాపం వీళ్ళు ఎంత చదువు చదివిండ్రు, వీళ్ళకి ఎంత వర్క్ ఇస్తున్నామో. మళ్ళీ ఆన్లైన్ చేయడానికి కూడా మాకు ఏమన్నా పే చేస్తున్నారా మేడం? ఒక్కటి ఒక ఫైవ్ ఎన్పి కూడా మాకు ఆన్లైన్ ఇవ్వట్లేదు, నెట్ ఇవ్వట్లేదు, ఫోన్ పే లేదు, దేని లేదు మేడం. అవన్నీ మేము వేసుకోవాలి. మాకు వచ్చేది ఇరవై ఐదు వేల జీతం మేడం. ఒక సిస్టర్ రెగ్యులర్ సిస్టర్కి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు లోపల ఉంటుంది. వాళ్ళు అంతే వరకు, మేము అంతే వరకు. కనీసం ఆన్లైన్ కన్నా మాకు అమౌంట్ ఇవ్వాలి కదా మేడం గవర్నమెంట్, అది కూడా లేదు. మేము వ్యాక్సిన్ చేసినందుకన్నా అమౌంట్ ఇవ్వాలి కదా మేడం, అది కూడా లేదు. ప్రతిదీ మేడం అసలు మేము చాలా సఫర్ అయిపోతున్నాం. మా ఆరోగ్యాలు బా చెడిపోయినా, మా ఆరోగ్యాలు బలహీనత అయినా ఎక్కడైనా చూపించుకుందా అంటే కనీసం హెల్త్ కార్డు కూడా మాకు లేదు. మా సిస్టర్స్ బీపీ షుగర్ తోటి టెన్షన్స్ తోటి చాలా మంది సఫర్ అయిపోతున్నారు, చనిపోతున్నారు. కనీసం వాళ్ళకి ఏమైనా ఇస్తున్నారా? వాళ్ళు చనిపోతే వాళ్ళకి కుటుంబానికి ఏమన్నా హెల్ప్ చేస్తున్నారా ప్రభుత్వం? అది కూడా ఏం లేదు మేడం. చాలా సఫర్ అయిపోతున్నారు. కానీ మా కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్ మాత్రము ఈ మెడికల్ డిపార్ట్మెంట్ పట్టించుకోవట్లేదు మేడం. వర్క్ మాత్రం
దీని గురించి కనీసం మీరు మీ మెడికల్ డిపార్ట్మెంట్ లో అయినా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా గతంలో, ఇలా మాకు సమస్యలు ఉన్నాయి కాబట్టి ఒకసారి మమ్మల్ని చూడండి అని చెప్పి మమ్మల్ని రెగ్యులర్ చేయండి అని?
మేము ఎన్నిసార్లు ధర్నాలు చేసాం మేడం, ఎన్నిసార్లు ధర్నాలు చేసాము. డిఎంహెచ్ఓకి లెటర్ ఇచ్చాము, డిహెచ్లో లెటర్ ఇచ్చాము, కమిషనర్కి లెటర్ ఇచ్చాము, ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాం. కానీ అవుతుంది చేస్తాము చేస్తాము ఇదే ఇదే మాటలు మాత్రం వాళ్ళు మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు రెగ్యులర్ చేస్తారు, చేస్తాము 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 అని అన్నారు. సరే అని మేము తెలంగాణ తెచ్చుకున్నాం మేడం. తెచ్చుకున్న తర్వాత కనీసం కేసీఆర్ మమ్మల్ని కొంచెం చూడాలి కదా మేడం, అప్పుడు ఆమె ఇచ్చిండు కదా రెగ్యులర్ చేస్తాని. కనీసం వచ్చిన తర్వాత మాకు దగ్గరికి పిలుచుకొని మాట్లాడేటువంటి అది కూడా లేదు మేడం. కనీసం అతని వాతావరణంలో కూడా మేము వెళ్తే కూడా మమ్మల్ని దగ్గరికి రానిలేదు. హరీష్ రావు హెల్త్ మినిస్టర్ ఉండే మేడం, మేము ఇంటి దగ్గరికి వెళ్ళి మా కాంట్రాక్ట్ బాధలు ఇలా ఉన్నాయని మేము చెప్తే మీకు రెగ్యులర్ కాదు, ఎన్హెచ్ఎం డిపార్ట్మెంట్ లో మీరు పనిచేస్తున్నారు, నేషనల్ హెల్త్ మిషన్ లో మేము పనిచేస్తున్నాం మేడం, మీకు రెగ్యులర్ కాదు, మీకు ఎందుకైతే రెగ్యులర్ మీది కాదు అని చెప్పారు మేడం. చెప్పి కనీసం వాళ్ళు కూడా పట్టించుకోలేదు, వీళ్ళు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు
మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన అంటున్నారు, ప్రజల సమస్యలు మేము తెలుసుకుంటున్నాం అని వాళ్ళు అన్నారు కదా, మరి అలాంటప్పుడు కనీసం వాళ్ళ దగ్గరికైనా వెళ్ళడం జరిగిందా? హెల్త్ మినిస్టర్ ఉన్నారు కదా, దామోదర్ రాజనరసింహ ఉన్నారు కదా, వెళ్ళి మాట్లాడడము ఏమైనా కలవడం జరిగిందా?
మేడం జరిగింది మేడం. మా అధికారులు, మా యూనియన్ లీడర్స్, మాకున్న అధికారులు అందరూ వెళ్ళి కలిశారు. అయితే వాళ్ళు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మా వాళ్ళకి ఏం చెప్పారో తెలియదు. అయితే ఇది ప్రాసెస్ లో ఉంది, ఇంకా నడుస్తుంది, మాట్లాడతాం ఇవే అంటున్నారు. కానీ ఏది సక్సెస్ అవ్వట్లేదు మేడం. మా దగ్గర వరకు మాత్రం మేము ఎంత చేస్తాం అంతే చేస్తున్నాము. పొద్దునుండి సాయంత్రం వరకు కష్టపడేది కష్టపడుతున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మాకు హెల్ప్ చేస్తుందేమని మేము అనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు దగ్గరికి రానివ్వట్లేదు. కనీసం రేవంత్ రెడ్డి సార్ అన్న ఈ కాంటాక్ట్ వాళ్ళు ఉన్నారు, ఏంది మేము ఎలక్షన్ల ముందు రావడానికి ముందు మేము వచ్చి వీళ్ళతో మాట్లాడినాము, మాట్లాడిన తర్వాత మేము రెగ్యులర్ చేస్తాము మాట్లాడారు మేడం.
ఓ ఎలక్షన్స్ ముందు మీతో మాట్లాడారు, మీ సమస్యలు తెలుసుకున్నారు.
చాలా మంది మినిస్టర్ తెలుసుకున్నారు మేడం. వాళ్ళు ఏమన్నారంటే మమ్మల్ని తీసుకొని రండి, మేము మీకు హెల్ప్ చేస్తామని చెప్పారు. మేము అదే మా మనసులో పెట్టుకొని మేము ఫీల్డ్లో వర్క్ చేసే వాళ్ళం మేడం. ప్రతి ఇల్లు తిరిగే వాళ్ళం మేము. మా ఫీల్డ్లో కూడా మేము చెప్పాము కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనకు జాబ్లు వస్తాయి. ఎందుకంటే మాకు అది ఎవరు రాజశేఖర రెడ్డి గారు మాకు ఈ జాబ్ ఇచ్చారు మేడం, టూ థౌజండ్ ఎయిట్ ఎయిట్లో ఇచ్చారు మేడం. అదే కంటిన్యూ అవుతుంది ఇప్పటి వరకు. అందుకని మేము అదే మనసులో పెట్టుకొని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కంపల్సరీ మేము రెగ్యులర్ అవుతామనే ఆ జాసతోటి రేవంత్ సార్ రావడానికి మేము సహాయం చేసాం. కానీ ఇప్పుడు రేవంత్ సార్ మాకు దగ్గరికి రావ రానివ్వట్లేదు. కనీసం మా బాధలు తెలుసుకోవాలి కదా మేడం. తెలుసుకొని మేము కనీసం మేడం మేము మంచి ఫుడ్ తిందామంటే ఏమో మాకు శాలరీ సరిపోవట్లేదు, మా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇద్దామంటే శాలరీ సరిపోవట్లేదు, కనీసం హెల్త్ ప్రాబ్లం ఉంది ఎక్కడైనా పోయి ఈఎస్ఐ చూపించుకుందామంటే కూడా మాకు హెల్త్ కార్డు లేదు. మరి ఇన్ని సమస్యలతో మేము బాధపడుతున్నప్పుడు మీరు అధికారులు ఏం చేస్తున్నారు మేడం? హెల్ప్ చేయాలి కదా మాకు. మా కోసం ఇప్పుడు మేము గ్రౌండ్ లెవెల్లో మేము ఉంటాం మేడం. మేము వర్క్ చేస్తున్నప్పుడు ఆ రిపోర్ట్ మా ద్వారానే మీ దగ్గరకు వస్తుంది
రైట్, ఎంతమంది ఉంటారమ్మా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఇలా కాంట్రాక్ట్ బేస్ ఉంటారు?
మేడం. మా health department four thousand change ఉన్నాం మేడం. health department మాత్రమే, health department ఫోర్త్ అంతకంటే ఇంకెక్కువనే ఉన్నారు మేడం.
health department four thousand members ఉన్నారు.
కాకుండా ఏంటంటే కొంతమంది రెగ్యులర్ అయిపోయారు దాంట్లో, కానీ ఉన్న మించి మించు ఫోర్ థౌసండ్ పైన ఉన్నాం.
కొంతమందిని రెగ్యులర్ చేసి ఇంకొంతమందిని రెగ్యులర్ చేయకపోవడం ఏంటి?
అంటే కొంతమందికి పోస్టులు పడ్డప్పుడు దాంట్లో మెరిట్ మార్క్స్ వచ్చినప్పుడు వాళ్ళని తీసేసుకున్నారు మేడం.
ఓకే
ఇప్పుడు మొన్న రీసెంట్ గా మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రాజశేఖర రెడ్డి సార్ రాజశేఖర రెడ్డి ఏమన్నారు, కేసీఆర్ ఏమన్నారంటే రెగ్యులర్ చేస్తాము మీకు పోస్టులు పంపిస్తున్నట్టు పోస్టులు వేశారు మేడం. కానీ అది చేయలేదు. ఇప్పుడు మొన్న రీసెంట్ గా మీరు ఎగ్జామ్ రాయాలి, రాస్తేనే మిమ్మల్ని తీసుకుంటాం లేకుంటే లేదని. అప్పుడేమో ఎగ్జామ్ లేకున్నా పర్లేదు మిమ్మల్ని రెగ్యులర్ చేస్తామన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది సరే అని మేము ఎగ్జామ్ రాసాం మొన్ననే రీసెంట్ గా రాసి కూడా ఒక నాలుగైదు నెలలు అవుతుంది మేడం. ఇప్పటి వరకు మాకు ఆ రిజల్ట్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మరి మా సీనియర్ పద్దెనిమిది సంవత్సరాల నుండి చేస్తున్నాము, అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు ముప్పై మార్కులు కూడా ఇస్తానని చెప్పారు మేడం. ముప్పై మార్కులు ఇస్తానని చెప్పారు. సరే ఇస్తారు, ఎట్లనే మేము పాస్ అవుతాంలే, ఎట్లనే మాకు జాబ్ వస్తుంది అని మేము అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు మాకు జాబ్ లేదు, ఏం లేదు. మేము ప్రభుత్వాలతో ఫైట్ చేస్తూనే ఉన్నాం మేడం. ఏ మినిస్టర్ వచ్చినా కానీ మాకు హెల్ప్ చేయటం లేదు. కనీసం రేవంత్ సారు ఈ ప్రభుత్వంలోనైనా మాకు అవుతుందేమో అని మేము ఆశతో ఉన్నాం మేడం. అయినా మమ్మల్ని పట్టించుకోవట్లేదు మేడం. చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేడం మేము.
ఓకే, ఇది పరిస్థితి అంటారు మీ health department.
ఇది పరిస్థితి మేడం. అయినా మేడం మేము చాలా అసలు చెప్పుకోలేము. అట్లా చెప్పుకుంటే మాకు బాధ ఎట్లా అంటే చెప్పుకుంటే ఏడుపు వచ్చేస్తుంది మేడం. కానీ మేము చెప్పుకోలేము, ఎందుకంటే మా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నాం మేడం. మేము బాధ అనిపిస్తుంది కదా మేడం.
బాధ అనిపిస్తుందా?
ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నాం, మంచి బట్టలు ఇవ్వలేకపోతున్నాం, మంచి ఏదైనా తినిపిస్తామంటే కూడా ఇవ్వలేకపోతున్నాము. ఇళ్ళల్లో రెంట్లు ఉంటున్నారు మేడం. రెంట్లు ఉంటే కూడా పాపం రెంట్లు కూడా కట్టుకోలేకపోతున్నారు. మొన్న మేడం టూ మంత్స్ ఉంటే మాకు శాలరీ రాలేదు. చాలా మంది సిస్టర్స్, చాలా మంది బీపీ షుగర్ తోటి ఆ టెన్షన్ తోటి బీపీ షుగర్ వచ్చేసింది మేడం.
శాలరీస్ కూడా టైంకి ఇవ్వరమ్మా health department?
అంటే ఇవ్వట్లేదు మేడం, శాలరీస్ కూడా టైంకి ఇవ్వట్లేదు. మాకు టూ మంత్స్ శాలరీ రాలేదు. రాకుంటే మళ్ళీ మా యూనియన్ లీడర్స్, మా అధికారులు అందరు వైపు మాట్లాడితే మాకు టూ మంత్స్ అంటే టూ డేస్ బిఫోర్ వచ్చింది మేడం టూ మంత్స్ శాలరీ. కానీ రెగ్యులర్ గా మాకు తక్కువ జీతాలు ఉన్న వాళ్ళకి ఫస్ట్ జీతం వేయాలి కదా మేడం, వేయరు. అధికారులకు, ఎమ్మెల్యేలకు, పెద్ద పెద్ద అధికారులకు వాళ్ళకే ఇస్తారు. వాళ్ళు లక్షల లక్షల జీతాలు తింటారు. మాకు వచ్చేది ఇరవై ఐదు వేల జీతము. ఆ ఇరవై ఐదు వేలలో మాకు ఇంకా దాంట్లో రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి వేస్తే మేము ఏం తింటాం చెప్పండి మేడం.
మా పిల్లలకి ఏం తినిపిస్తాము, ఏం ఎడ్యుకేషన్ ఇస్తాము, ఏమి అసలు పిల్లల్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తాము ఆరోగ్యంగా, దేనే మేమే ఆరోగ్యంగా ఉండాలని అందరూ చెప్తాం. మా పిల్లలు మా ఫ్యామిలీలే ఆరోగ్యంగా ఉండలేకపోతున్నాయి. అసలు దానికి కారణం ఎవరు చెప్పండి మేడం? ప్రభుత్వం కదా, ప్రభుత్వమే కదా మేడం. పట్టించుకోలే కదా, పట్టించుకోవట్లేదు, మాకు పట్టించుకోలేదు. కనీసం పద్దెనిమిది సంవత్సరాలు ఇప్పుడు డిసెంబర్ వస్తే పద్దెనిమిది వెళ్ళి నైన్టీన్ ఇయర్స్ అవుతుంది మేడం. కనీసం ఇప్పుడైనా మాకు రెగ్యులర్ అయితే ఏమని మేము ఆశతోటి ప్రతి ఎక్కడ మీటింగ్ జరిగినా పరిగెత్తున్నాం, ఎక్కడ దాన్ని జరిగినా పరిగెత్తున్నాం, మాకు అవుతుందేమో అవుతుందేమో ఆశతోటి. కానీ ఈ ప్రభుత్వాలు మాత్రం వస్తున్నాయి, వాళ్ళ అధికారులు వాళ్ళు చెలాయించుకుంటున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు మేడం. మమ్మల్ని మాత్రం ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మనం పట్టించుకుంటుందేమనంటే రేవంత్ రెడ్డి సార్ ఇప్పటివరకు మమ్మల్ని దగ్గరికి పిలవట్లేదు మేడం. అసలు మేము ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి మేడం? మాకు ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఆన్లైన్ ఆఫ్లైన్ చేసి చేసి చచ్చిపోతున్నాము. మా వాళ్ళు అదే టెన్షన్ తోటి బీపీ షుగర్లు వస్తున్నారు మేడం. మా ఏజ్లు ఎంత, మేము ఎంత చెప్పండి మేడం? ఆన్లైన్ వర్క్ చేయాలి, ముప్పై ఆరు రిజిస్టర్లు ఆన్లైన్లో కొట్టాలి, ముప్పై ఆరు రిజిస్టర్లు ఆఫ్లైన్ రాయాలా. అధికారి ఊరుకుంటాడే మేడం? ఈ రిపోర్ట్ కావాలంటే ఈ రిపోర్ట్ ఇవ్వాలి, ఆ రిపోర్ట్ కావాలంటే ఆ రిపోర్ట్ ఇవ్వాలి. అయినా మేము ప్రతి ఒక్కరు సమాధానం చెప్పుకుంటూ చేసుకుంటే గ్రౌండ్ లెవెల్ నుండి వస్తున్నాం. మా గ్రౌండ్ లెవెల్ పట్టుకున్నప్పుడు ప్రభుత్వాలు ఎందుకు మేడం ఉండి చెప్పండి? అధికారులు ఉంటే ఎందుకు చెప్పండి? ఇప్పుడు అధికారులు ఉన్నారంటే ఎందుకోసం? మాకోసమే కదా మేడం. ఇప్పుడు మేము ఓట్లేసి గెలిపించుకున్నప్పుడు వాళ్ళు ముందుకు వచ్చి మాట్లాడాలి కదా, మాట్లాడి మమ్మల్ని ఫస్ట్ సేవ్ చేయాలి కదా. కాదు, మీ సీట్లలో ఉన్న తర్వాత మమ్మల్ని మర్చిపోయారు. ఇక ఇప్పుడు మేము ఎంత అవస్థ పడుతున్నాం చెప్పండి మేడం. అందుకే ఇక ఈ దీని ద్వారా మాకేమైనా సాల్వ్ అవుతుందేమని మేము వచ్చినాం మేడం.
Okay right. అమ్మ, మీరు ఎప్పటి నుంచి పని చేస్తున్నారు?
ఎయిటీన్ ఇయర్స్ అయింది మేడం, ఇప్పటికి ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది మేడం.
మీరు కూడా ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది. ఎయిటీన్ ఇయర్స్ నుంచి మరి ఏంటి జీతం కొంచెమైనా పెరిగిందా, లేకపోతే జాయిన్ అయినప్పుడు ఏదైతే ఉందో అదే ఉందా?
లేదు మేడం, పెరగలేదు, పెరగలేదు మేడం.
పెరగలేదు. మరి ఎలా సాగిస్తున్నారు జీవనం? మరి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఒకటే డిపార్ట్మెంట్ ని నమ్ముకొని ఉన్నారు కదా, మరి ఎలా సాగిస్తున్నారు జీవనం?
ఏ ఏదో మేడం అట్లా సాగిస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మాకు శాలరీస్ కూడా కరెక్ట్గా రావట్లేదు. ఇంకొకటి ఆన్లైన్ ఆఫ్లైన్ చాలా ప్రాబ్లం అవుతుంది మేడం.
ఆన్లైన్ ఆఫ్లైన్
తెలంగాణ ప్రభుత్వంలో కూడా మాకు ఏం జరగలేదు, జరగలేదు మేడం.
న్యాయం అనేది జరగలేదు.
కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుందని మేము నమ్ముతున్నాం madam. Sir Revanth Reddy sir, మమ్మల్ని గుర్తుపెట్టుకోండి సార్.
ఓకే, రేవంత్ రెడ్డి గారితో ఎప్పుడైనా మాట్లాడారా? కనీసం కలవడానికి ప్రయత్నాలు, లేకపోతే మీ హెల్త్ మినిస్టర్ ని కలవడము?
లేదండి, కలవలేదు, ఛాన్స్ ఇవ్వలేదు మేడం మాకు.
సో ఛాన్స్ ఇవ్వలేదు
హరీశ్వరరావు సార్ దగ్గరికి వెళ్ళాము కానీ తను ఏది కూడా మాకు చెప్పలేదు మేడం అప్పట్లో.
అప్పట్లో.
ఇంటి దగ్గరికి వెళ్తే మాకు బయటకు వెళ్ళగొట్టేసిండు హరీష్ రావు సార్, బయటకు వెళ్ళగొట్టేసిండు మాకు.
ఇంటి దగ్గరకు వెళ్తే
ఇంటి దగ్గరకు వెళ్ళినాము, మీకు కాదు వెళ్ళిపోండి, ఎన్హెచ్ఎం డిపార్ట్మెంట్ లో మీరు ఉన్నారు, మీకు కాదు, నేషనల్ హెల్త్ మిషన్ లో మీరు ఉన్నారు, మీకు కాదు వెళ్ళిపోండి, మీరు మా స్టేట్ కు సంబంధించి కాదు సెంట్రల్ కు సంబంధించింది అని. మేము స్టేట్ వర్క్ చేస్తున్నాం, సెంట్రల్ వర్క్ చేస్తున్నప్పుడు ఈ విధంగా మాట్లాడడం తప్పు కదా madam. Health minister health minister ఆ విధంగా మాట్లాడి మమ్మల్ని దగ్గరకు రాకుండా చేసి రోజు రెగ్యులర్ రాకుండా చేసిండ్రు. K C R sir, K T R sir, Harish Rao sir, ఈ ముగ్గురు కారణం మేము రెగ్యులర్ కాకపోవడానికి ఈ ముగ్గురు కారణం. అప్పుడు చేసి ఉంటే ఇప్పుడు మేము యథార్థంగా ఉండేవాళ్ళం కదా మేడం. ఇంత వర్క్ చేస్తున్నాం, ఏ ఏ మినిస్టర్ చేస్తున్నాం చెప్పండి మేడం? మేము చేసిన వరకు ఏ అధికారి చేస్తున్నాం చెప్పండి? ఒక కలెక్టర్ చేస్తున్నా, ఎవరు చేస్తున్నారు health department లో మేడం? పొద్దున లేవని కుక్కలు పరిగెత్తినట్టు పరిగెత్తున్నాం మేము, అయినా ఎవరు పట్టించుకోవటం లేదు. మమ్మల్ని మీరు గుర్తించినప్పుడు మీరు ఒకటే, మాకు లేకుండా ఒకటే కదా మేడం.
ఇప్పుడు మనుషులకు పిల్లలకి ఏడు ప్రాణాంతకమైన వ్యాధులు రాకుండా మేము రక్షిస్తున్నాం. పిల్లలకు వాళ్ళకి వ్యాక్సినేషన్ ఇచ్చి వాళ్ళ ప్రతిదీ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి ఆమె డెలివరీ అయ్యేప్పటికి బాబు పుట్టినప్పటి నుంచి వానికి సిక్స్టీన్ ఇయర్స్ వరకు మేము వ్యాక్సినేషన్ తీస్తున్నాం. ఈ తెలంగాణ ప్రభుత్వంలో పిల్లలకు వ్యాధులు రాకుండా రా ఉండడానికి కారణం మేము మెయిన్ పిల్లర్స్ మేము మేమే పిల్లలకు మేము పిల్లలు ఒక ప్రెగ్నెంట్ లేడీకి కూడా మేము కాపాడాలంటే మేమే దానికి వాళ్ళకు ఒక ఇంజక్షన్స్ ఇవ్వాలంటే కూడా మేమే దానికి మెయిన్ పిల్లర్స్ సిస్టర్సే, ఓన్లీ ఫీల్డ్ సిస్టర్సే. కనీసం ఇప్పటికైనా ఇరవై ఐదు వేల జీతంతో మేము ఏం బ్రతుకుతాం మేడం? అసలు ఆ జీతాలు సరిపోతాయా అసలు? ఈ ఈ రోజులలో కొనగలుగుతామా మనం? ఒక రోజు షాపింగ్కి వెళ్తే ముప్పై వేలు నలభై వేలు అయిపోతున్నాయి. ఇరవై ఐదు వేల ఫ్యామిలీలు గడుస్తాయా మేడం? ఎంతమంది హస్బెండ్ లేక చనిపోయిన వాళ్ళు, ఒక సిస్టర్ ఫ్యామిలీస్ నడిపించుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కనీసం ఇప్పుడైనా ప్రభుత్వం మమ్మల్ని కనుకరించి కనీసం సమాన పనికి సమాన విధానం ఇచ్చి రెగ్యులర్ సీనియర్ ప్రకారం రెగ్యులర్ చేస్తారని ఆశతో మేము ఇక్కడికి వచ్చినాం madam.
Okay right, thank you అండి. రైట్, ఇది పరిస్థితి. ఇక్కడైతే health department వాళ్ళైతే ఒకటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదు, పోయిన ప్రభుత్వం కూడా పట్టించుకోలేకపోయింది. బీఆర్ఎస్ వాళ్ళు హరీష్ రావు వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా కనీసం ఆయన దగ్గరికి రానియలేదు, మీకు అవ్వదు అని చెప్పి కూడా వాళ్ళ మొహం మీద చెప్పేసింది. మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? కనీసం ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పట్టించుకుంటదేమోనని చెప్పి అయితే వాళ్ళు వాళ్ళ ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి.